ఆపరేషన్ సింధూర్ అనంతర పరిణామాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టీ విక్రమార్క సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో భద్రతను కట్టుదిట్టం చేయాలంటూ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఎయిర్పోర్ట్లు, విదేశీ రాయబార కార్యాలయాల దగ్గర భద్రతను పెంచారు. హైదరాబాద్తో పాటుగా తెలంగాణ అంతటా నిఘా వ్యవస్థ పటిష్టానికి ఆదేశాలు వెళ్లాయి. కేంద్ర రక్షణ రంగ సంస్థల దగ్గర మరింత భద్రత పెంచాలంటూ ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. అత్యవసర పరిస్థితి ఎదురైతే నిత్యావసరాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ముందస్తు చర్యలు చేపట్టాలని కూడా ప్రభుత్వం ఆదేశించింది. తక్షణ నిర్ణయాలకు, వీటి అమలుకు వీలుగా 24/7 ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి అందుబాటులో ఉండబోతున్నారు. డెడికేటెడ్ మానిటరింగ్ తో ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ ఇవ్వాలని కూడా అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన నేపథ్యంలో ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టీ విక్రమార్క సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో భద్రతను కట్టుదిట్టం చేయాల్సిన ఆవశ్యకత గురించి చర్చించి అధికారులకు తగు ఆదేశాలు ఇచ్చారు. ప్రధానమైన ఎయిర్పోర్ట్లు, విదేశీ రాయబార కార్యాలయాల దగ్గర భద్రతను మరింత పెంచాలంటూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. హైదరాబాద్తో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో నిఘా వ్యవస్థ మాత్రం చాలా పటిష్టంగా ఉండాలి అంటూ ఆదేశించారు. కేంద్ర రక్షణ రంగ సంస్థల దగ్గర మరింత భద్రతను ఏర్పాటు చేయాల్సిన అవసరం గురించి ముఖ్యమంత్రి ఆర్డర్స్ ఇచ్చారు. అలాగే అత్యవసర పరిస్థితి ఎదురైతే నిత్యావసరాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళాయి. ఇంకా ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు ఈ సమీక్షలో భాగంగా మా ప్రతినిధి ప్రభాకర్ వివరిస్తారు. ప్రభాకర్,
రైట్, మధ్యాహ్నమే కీలక సమీక్ష జరిగింది. హోమ్ తో పాటుగా లా అండ్ ఆర్డర్ మీద ముఖ్యమంత్రి చాలా సుదీర్ఘ సమీక్ష చేశారు. దాంట్లో మంత్రులతో పాటుగా అధికారులు కూడా అటెండ్ అయ్యారు. మాక్ డ్రిల్ కు సంబంధించి సమీక్ష సమావేశం జరిగింది. ఇప్పుడు మాక్ డ్రిల్ ముగిసిన తర్వాత ముందస్తుగా చేపట్టాల్సిన చర్యలపైన ఉన్నతాధికారులతో సీఎం పలు సూచనలు చేశారు. చాలా కీలకమైన సూచనలు. రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టాలి, మొత్తం అంత కంట్రోల్ అంతా కూడా మానిటరింగ్ కంట్రోల్ అంతా కూడా ICCCకి అనుసంధానం చేయాలని చెప్పారు. పూర్తి శాఖలన్నీ కూడా పూర్తిగా సమన్వయంతో పనిచేయాలి. దాంతో పాటుగా చాలా కీలకమైన ఆదేశాలు కూడా ఇచ్చారు. ఎక్కడా కూడా గ్రాసరీస్, నిత్యావసర వస్తువులు కానీ మిగతా దానికి ఇబ్బందులు రాకుండా అత్యవసర సేవలకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసేందుకు ఆ డిపార్ట్మెంట్లన్నీ కూడా రెడీ ఉండాలనే ఆదేశాలు కూడా ఇచ్చారు. దాంతో పాటుగా హైదరాబాద్ పరిధిలో ఉన్న ఆర్మీ, నేవీ కార్యాలయాల వద్ద ఇప్పుడున్న భద్రతతో పాటుగా రెండంచెల భద్రత విధానాన్ని ఏర్పాటు చేయాలి, ఇప్పుడున్న దాంతో ఉన్న భద్రతను పెంచాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. మరో ముఖ్యమైన అంశం, హైదరాబాద్ లో ఇంటర్నేషనల్ ఈవెంట్ మిస్ వరల్డ్ జరుగుతుంది కాబట్టి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి మరొక రెండంచెల భద్రతను పెంచాలంటూ కూడా ముఖ్యమంత్రి ఈ సమీక్ష సందర్భంగా ఆదేశాలు జారీ చేశారు. దాంతో పాటుగా ఈవెన్ ఫారెన్ అఫైర్స్ కూడా ఇక్కడ ఉన్న రాయబార కార్యాలయాన్ని అన్నింటికి కూడా భద్రతను పెంచాలి, కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలంటూ ఒక అంశాన్ని కూడా కీలకంగా ఆదేశాలు జారీ చేస్తారు. దాంతో పాటుగా హైదరాబాద్ పర్యటనకు వచ్చిన ఇప్పటికే చాలా మంది మిస్ వరల్డ్ కు సంబంధించిన ఈవెంట్ కోసం వచ్చారు. వాళ్ళందరికీ కూడా అవసరమైతే పర్సనల్ సెక్యూరిటీని కూడా అరేంజ్ చేయాలి. వాళ్ళు ఎక్కడ కూడా ఇన్సెక్యూర్ గా ఫీల్ కాకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పడిపోకుండా చూడాలి అనేది కూడా చాలా కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికైతే రేపు దీంట్లో భాగంగానే రేపు 6 గంటలకు సైన్యానికి సంఘీభావంగా జరిగే ర్యాలీలో పెద్ద ఎత్తున యువతతో పాటుగా అన్ని రాజకీయ పార్టీలు హాజరవ్వాలంటూ కూడా ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. సో మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దీని మీదనే ప్రధానంగా ముఖ్యమంత్రి ఫోకస్ చేశారు. ఇప్పటి రివ్యూలో ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టీ విక్రమార్క కూడా ఉన్నారు. సో ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తయారు చేసే అధికారులను తనకు సమర్పించాల్సిందిగా, తమకు ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రితో పాటుగా ఉప ముఖ్యమంత్రి కూడా చెప్పారు. సో ఇది చాలా కీలకమైన సమావేశంగానే చెప్పొచ్చు.
Right, thank you Prabhakar. So ముందు జాగ్రత్త చర్యల విషయంలో తెలంగాణ ప్రభుత్వం చాలా వేగంగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం సమీక్ష నిర్వహించారు. అధికారులకు కీలకమైన ఆదేశాలు ఇచ్చారు. ప్రధానంగా ఎలాంటి పానిక్ లేకుండా ఉండడానికి, అలాగే నిత్యావసరాలకి కొరత లేకుండా ఉండడానికి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ని అలర్ట్ చేశారు. అలాగే హైదరాబాద్తో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా నిఘా వ్యవస్థ మరింత పటిష్టంగా ఉండాలి. ముఖ్యమైన ప్రదేశాల్లో, ఎయిర్పోర్ట్లు, విదేశీ రాయబార కార్యాలయాలు లాంటి చోట్ల భద్రతను మరింత పెంచాల్సిన అవసరాన్ని ముఖ్యమంత్రి అధికారులకు వివరించారు. తక్షణమే దీనికి సంబంధించి చర్యలు చేపట్టాలన్నారు. కేంద్ర రక్షణ రంగ సంస్థల దగ్గర కూడా భద్రతను మరింత పెంచాల్సిన అవసరం ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. అంతేకాదు, ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా 24/7 ఇక అందుబాటులో ఉంటాము అని చెప్పి కూడా చెప్పారు. ఒక డెడికేటెడ్ మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు తమకు రిపోర్ట్స్ అందించాలి అని అధికారులకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళాయి.